రెండు మూడు రోజులు అక్కడ నిలబడుతున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్లు చేస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. నిజంగా అలాంటి పరిస్థితి ఉందా?
మాకైతే అందరికీ అందిందండి, మాకు ఇబ్బంది ఏం లేదు. ఇది పొట్లకే మొత్తానికి పొట్లకి వస్తే సరిపోతుందండి, మాకు బాగానే ఉంది.
ఎకరానికి అరకట్ట కూడా చక్కగా ఇస్తున్నారండి.
అందరికీ మనిషికి రెండు కట్టలు కట్ట కట్టలు ఇచ్చారు.
అసలు యూరియా దొరకట్లేదు, రైతులు
దొరికింది దొరికింది వచ్చినాయి వచ్చినాయి వచ్చింది. నిన్న నిన్న లోడ్ వచ్చింది, అంతమంది లోడ్ వచ్చినాయి.
chandrababunaidu గారు రైతుల గురించి ఆలోచిస్తున్నారంటారా?
బాగా సార్. మన రైతు బీమా వేశారు, మళ్ళీ ఎరువులు కొరత లేకుండా ఎక్కడన్నా గోడౌన్స్లో ఉన్నా కానీ పట్టుకోమని చెప్పి విజిలెన్స్ వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. అవన్నీ కూడా బాగా చేస్తున్నారు సార్.
అతను పిండి వేయగలుగుతున్నాడు అంటే గవర్నమెంట్ ద్వారా ఇవ్వబట్టే పిండి వేయగలుగుతున్నాడు, కానీ పిండి ఇవ్వలేకపోతే అతను పిండి వేయలేడు కదా.